ఇది చూసారా, మొన్న మధ్య మన రక్తంలో ప్లాస్టిక్ దొరికిందంట, స్పర్మ్లో ప్లాస్టిక్ ఆనవాళ్ళు కనిపించాయంట, ఆఖరికి తల్లి పాలల్లో కూడా ప్లాస్టిక్ ఆనవాళ్ళు కనిపించినాయంట. ఇప్పుడు ఏకంగా దాటిపోయి ఇంకో అడుగు ముందుకేసి ఎముకల్లో కూడా మైక్రో ప్లాస్టిక్ కనపడుతుందంటండి. ఎముకల్లో కూడా. ఇంకా ఆలోచించండి, మనం ఏ రకంగా ఈ ప్లాస్టిక్ వాటిల్లోని తీసుకుంటున్నాము. బోన్ మ్యారోలో తొలిసారి గుర్తించిన బ్రెజిల్ సైంటిస్టులు. అంటే మనం ఈ మరి ఏం చేయాలి? తినే తిండి, తాగే నీరు, పీల్చే గాలి ద్వారా ఇప్పటికే మనిషి శరీరంలోని అనేక అవయవాల్లో ప్రవేశించి తిష్టవేస్తున్న ప్లాస్టిక్ భూతం తాజాగా ఎముకల్లో కూడా బయటపడిందంట. తొలిసారి మనిషి ఎముక మధ్య అంటే బోన్ మ్యారోలో కూడా మైక్రోప్లాస్టిక్ ఆనవాళ్ళు ఉన్నట్టు బ్రెజిల్ సైంటిస్టులు గుర్తించారు. సుమారు ఐదు మిల్లీమీటర్ల కంటే తక్కువ సైజులో ఉండే మైక్రో నానో ప్లాస్టిక్ కణాలు రక్త ప్రవాహం ద్వారా ఎముక మధ్యలోకి చేరుతున్నాయంట. తద్వారా బోన్ మ్యారో పనితీరుకు ఆటంకం కలిగిస్తున్నాయంట. దీంతో ఎముకలు పటుత్వం కోల్పోవటం, విరిగినప్పుడు తిరిగి పెరగకపోవటం, కీళ్ళ వ్యాధులతో పాటు రక్తహీనత కూడా దారితీస్తుందంట. ఓరి నాయనో, ఇన్ని దారుణాలు అవుతున్నాయి చూసారా. ఎముక మధ్యలోకి చేరే మైక్రోప్లాస్టిక్స్ ఎముకలను బలహీనపరుస్తుందంట. మైక్రోప్లాస్టిక్స్ ఎముకలు, మృదులాస్థి, వెన్నుపూసల మధ్య ఉండే డిస్కుల్లో సైతం పేరుకుపోవడంతో పాటు ఎముక మధ్యలోని మూలకణాల పనితీరుకు ఆటంకం కలిగిస్తాయని తేల్చారు. ఈ మైక్రోప్లాస్టిక్స్ ముఖ్యంగా ఎముక కణజాలాన్ని విచ్ఛిన్నం చేసే ఆస్టియోక్లాస్ట్ల ఉత్పత్తిని ప్రోత్సహిస్తాయని, దీనివల్ల ఎముకలు బలహీనపడి సులభంగా విరిగిపోయే ప్రమాదం కూడా ఉందంట. జంతువులపై జరిపిన ఈ రీసెర్చ్లో మైక్రోప్లాస్టిక్స్ వల్ల ఎముకలు పటుత్వాన్ని కూడా కోల్పోతాయంట. దీని ద్వారా తొందరగా మనం ముసలు కూడా అయిపోతామంటండోయ్. ఎముకల్లో చేరే మైక్రోప్లాస్టిక్స్ ఎముకలను బలహీనపరచడం ద్వారా వృద్ధాప్య లక్షణాలు కూడా తొందరగా వస్తాయంట. మైక్రోప్లాస్టిక్స్ ఎముక కణ జీవశక్తిని దెబ్బతీసి వాటి వృద్ధాప్య ప్రక్రియను వేగవంతం చేస్తున్నట్లు తేలింది. దీనివల్ల కణాల ఉత్పత్తి తగ్గిపోయి వాటి పునరుత్పత్తి సామర్థ్యం తొందరగా కోల్పోతాయి. అలాగే మైక్రోప్లాస్టిక్స్ ప్లాస్టిక్స్ ఆస్టియోక్లాస్ట్ల ఉత్పత్తిని ప్రేరేపిస్తాయంట. దీనివల్ల ఎముకల విచ్ఛిన్నం ఎముకల నిర్మాణం కంటే వేగంగా జరుగుతాయి. ఫలితంగా ఎముకలు బలహీనపడిపోయి ఆస్టియోపోరిస్ వంటి వ్యాధులు వస్తాయంటండి.